Praise the lord. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకమారు మనకు వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా, కృపగల యేసయ్య, ఈరోజు మాకు ఏం నేర్పించబోతున్నారో అది దానికి కావాల్సిన జ్ఞానం నన్ను నాకు అనుగ్రహించండి. కేవలం నన్ను బూరగా మాత్రమే వాడుకొని మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఆశ్రయపురములు అనే అంశం ధ్యానించుకోవాలని ఆశపడుతున్నాను. దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు స్వాస్థ్యము విభజించినప్పుడు లేవీయులకు స్పెషల్గా కొన్ని పురాలు ఇచ్చారు. అందులో ఆశ్రయపురములు అనే మాట మనం వింటాం. ఇక్కడ ద్వితీయోపదేశకాండం పంతొమ్మిది ఏడులో మూడు పురములను నీకు ఏర్పరచుకున్న వల్లని నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను అని దేవుడు మోషేతో చెప్తున్నాడు. వాగ్దాన దేశంలోనికి ప్రవేశించిన తర్వాత మూడు పురములను ఏర్పరచుకోమని దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత దేవుని మార్గంలో నడుచుకున్నట్టు నేర్చుకున్న తర్వాత మరో మూడు పురములను ఏర్పరచుకోమని చెప్పాడు. ఇది యెహోషువ గ్రంథం ఇరవైవ అధ్యాయంలో అది నెరవేరుతుంది. దేవుని న్యాయం ఎంత ఖచ్చితంగా ఉంటుందో ఈ మాటల్లో మనకు తెలుస్తుంది. నిర్దోషి అన్యాయంగా శిక్షించకూడ పడకూడదు అని దేవుని ఉద్దేశమై ఉన్నది. పొరపాటున హత్య చేసిన వారు ఆ ఆశ్రయంలోకి పారిపోయి తలదాచుకుంటే వారిని ఎవరూ శిక్షించలేరు. పొరపాటున అనేదానికి ఉదాహరణ ఇస్తున్నాడు. ఇద్దరు కలిసి చెట్లు నరుకుటకు అడవిలోకి వెళ్ళినప్పుడు ఒకడు గొడ్డలితో గట్టిగా చెట్టు కొమ్మపై కొట్టినప్పుడు పొరపాటున గొడ్డలి నీటి అదే ఆ పిడి ఉంటుంది కదా, పిడి ఊడి పొరుగువానికి తగిలి వాడు చనిపోతే అప్పుడు అతను పొరపాటున హత్య గావించిన వాడిగా భావించబడతాడు. ఒక ప్ర పథకం ప్రకారం చంపి ఆశ్రయపురంలోకి పారిపోతే వాడిని పెద్దలు తీసుకొచ్చి ప్రతిహత్య చేయవానికి అప్పగిస్తారు. ఆనాటి సమాజంలో పంటికి పన్ను కంటికి కన్ను అనే సిద్ధాంతాన్ని పాటించేవారు. స్వాస్థ్యంలో సరిహద్దు రాతిని తీసివేయకూడదు అనే శాసనం కూడా మోషే వారికి చెప్పాడు. ఆ తర్వాత సాక్షుల గురించిన వివరాలు కూడా ప్రస్తావించాడు. ఏ అపరాధమైనా పాపమైనా జరిగి విచారణకు వచ్చినప్పుడు ఇద్దరు లేక ముగ్గురు సాక్షులు తప్పక ఉండాలని దేవుడు మోషే ద్వారా చెప్పాడు. దేవుడు అబద్ధ సాక్షులను అన్యాయాన్ని సహించడు అని మనకు తెలుస్తా ఉంది. ఈ ఆశ్రయపురముల గురించి ఇంకా కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. సంఖ్యాకాండము ముప్పై ఐదవ అధ్యాయము చదువుకుందాము. ఎందుకంటే దీంట్లో ఫస్ట్ ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు స్వాస్థ్యం ఇచ్చినప్పుడు ఇవన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో చెప్పాడు ఆయన. సంఖ్యాకాండం ముప్పై ఐదవ అధ్యాయంలో నేను కొన్ని విషయాలు మీకు చదువుతాను.
ఆరో వచనం, మరియు మీరు లేవీయులకిచ్చు పురములలో ఆరు ఆశ్రయపురములు ఉండవలెను. నరహంతకుడు వాటిలోనికి పారిపోనట్లుగా వాటిని నియమింపవలెను. అవియు కాక నలభై రెండు పురములు ఇవ్వలను అని వాళ్ళకి చెప్తాడు. తర్వాత పదకొండవ వచనంలో నుంచి మనం చదివితే, ఆశ్రయపురములుగా ఉండుటకు మీరు పురములను ఏర్పరచుకొనవలెను. పొరపాటున ఒకరిని చంపినవాడు వాటిలోకి పారిపోవచ్చును. తీర్పు పొందుటకై నరహంతకుడు సమాజం ఎదుట ఎదుట నిలుచు వరకు వాడు మరణశిక్ష పొందకూడదు. కనుక ప్రతిహత్య చేయువాడు రాకుండా అవి మీకు ఆశ్రయపురములుగా ఉండును. మీరు ఇయ్యవలసిన పురములలో ఆరు ఆశ్రయపురములు ఉండవలెను. వాటిలో యోర్దాను అవతల మూడు పురములు, కనాను దేశంలో మూడు పుర పురములు ఇవ్వవలెను. ఇది మీకు ఆశ్రయపురములుగా ఉండును అని చెప్తున్నాడు. తర్వాత ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు మనం చదివితే, అట్లు సమాజము నరహత్య విషయంలో ప్రతిహత్య చేయువాని చేతిలో నుండి ఆ నరహంతకుని విడిపింపవలెను. అంటే పొరపాటున హత్య చేసిన వాడిని. అప్పుడు సమాజం వాడు పారిపోయిన ఆశ్రయపురమునకు వారిని మరలా పంపవలెను. వాడు పరిశుద్ధ తైలంతో అభిషేకింపబడిన ప్రధాన యాజకుడు మృతి పొందు వరకు అక్కడనే ని నివసింపవలెను. అయితే ఆ నరహంతకుడు ఎప్పుడైనాను తాను పారిపోయి చొచ్చిన ఆశ్రయపురం యొక్క సరిహద్దును దాటి వెళ్ళినప్పుడు నరహత్య విషయంలో ప్రతిహత్య చేయువాడు ఆశ్రయపురం యొక్క సరిహద్దు వెలుపల వాడిని కనుగ. ఇవన్నీ దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఏర్పరిచిన కండిషన్స్. అది ఏ విధంగా వాళ్ళ దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అవన్నీ వాళ్ళు పాటించేవాళ్ళు. ఈనాడు దేవుని మహాకృప కృప వల్ల మనం కృపాకాలంలో ఉన్నాం కాబట్టి ఇటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు లేవు. ఆశ్రయపురానికి పారిపోయిన వాడు యాజకుడు మృతినందు ఒక మునుపు స్వదేశమందు నివసించినట్టు వాని చేత విమోచన దినమున అంగీకరింపకూడదు. అంటే వాడు వచ్చినా కూడా వాడిని అంగీకరించకూడదు అని దేవుని వాక్యం చెప్తుంది. తర్వాత ఈ ఆశ్రయపురముల గురించి యెహోషువ గ్రంథంలో ఎలాగా వాళ్ళు డివైడ్ చేశారు అనే విషయం కూడా మనం చూస్తే, అసలు ఈ ఆశ్రయపురములు ఏంటి, దాని పేర్లను చూసి ఆ పేర్లు కలగలిగిన మన యేసయ్య ఎలా మనం ఎలా అన్వయించుకోవచ్చు, ఈ ఆశ్రయపురంలో బైబిల్లో ఉండే ప్రతిదీ కూడా మనం ఈనాడు కూడా అన్వయించుకోవచ్చు. అయితే వాగ్దానాలు పట్టుకొని వాగ్దానాలు పోర్షన్ మాత్రమే చదువుకుంటూ మనము చాలాసార్లు పొరపాటు చేస్తున్నాం. బైబిల్ మనం చూస్తే ఆదికాండం నుంచి ఆ అపోస్తుల కార్యం వరకు కూడా ఇజ్రాయెల్ జనాంగంను వాళ్ళని గురించే రాయబడింది. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ, వాగ్దానాలు కానీ, నిబంధనలు కానీ అన్నీ వాళ్ళ కోసమే. కానీ యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని అపోస్తుల కార్యం పదవ అధ్యాయంలో మనకు చెప్పబడింది. యేసయ్య చనిపోయి ఆరోహణమైన తర్వాత ఆయనను విశ్వసించిన వారందరూ అందరూ విశ్వాసం ద్వారా ఇజ్రాయెల్ ప్రజలవుతారు అని దేవుడి వాక్యం చెప్తుంది. మరి ఆనాటి నుంచి అపొస్తలుల కార్యం తర్వాత రాయబడిన గ్రంథమంతా కూడా అందరూ కలిపి కలిసిపోయారు. శిలువ మరణం ద్వారా యేసు ప్రభు సం అందరినీ ఒకటి చేశాడు, సంధి చేశాడు, సమాధానపరిచాడు. ఇక్కడ గ్రీకు దేశస్థులని లేదు, అన్యులని లేదు, యూదులని లేదు, ఏ స్టేజ్ వాళ్ళు అని లేదు, అందరూ క్రీస్తునందు సమానమే అనే విషయము మనకు బోధిస్తున్నాడు. అయితే మనము పాత నిబంధన చదువు చదవకుండా కొత్త నిబంధన చదవకూడదు. పాత నిబంధన నీడ లాంటిది, కొత్త నిబంధనలో దాని ఒరిజినల్ విషయం కన కనపడుతుంది మనకు. పాత కొత్త నిబంధనలో మనం పాటించాల్సినవి కానీ ఏదైనా కూడా దాని నీడ మనకు పాత నిబంధనలో కనపడుతుంది. అందుకని ఈ ఆశ్రయపురములు అంటే ఏంటి అని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆశ్రయపురములు ఎందుకు ఏర్పరిచాడు దేవుడు? న్యాయమూర్తి ఆయన. దేవుడు ప్రేమమూర్తే కాకుండా ఆయన న్యాయమూర్తి కూడా. ప్రేమ వల్ల న్యాయం జరగాలనేది పక్కన పెట్టడు, న్యాయం జరగాలి తప్పనిసరిగా. అందుకనే యేసుప్రభుని లోకానికి పంపించి మన పక్షంగా ఆయన శిక్ష అనుభవించి న్యాయం తీర్చాడు అనమాట. మరి ఇవన్నీ కూడా మనము బైబిల్ చదువుతున్నప్పుడు బాగా అర్థం చేసుకోవాలి. ఈ ఆశ్రయపురముల గురించి ఏమేం చెప్పాడు అవన్నీ కూడా మనం అర్థం చేసుకుంటే ఆ ఆశ్రయపురములు మన జీవితంలో ఎందుకు ఇంపార్టెంట్ అనే విషయం కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ యెహోషువ గ్రంథము ఇరవైవ అధ్యాయము మనము కొన్ని వచనాలు మనం చదువుకుందాము. ఎనిమిదో వచనం వరకు నేను చదువుతున్నాను. దయచేసి బైబిల్ చదువుతున్నప్పుడు మీరు బైబిల్స్ అన్నా ఓపెన్ చేసుకోండి, లేకపోతే జాగ్రత్తగా వినండి. బైబిల్లో మనకు అర్థం కానిది ఏమీ ఉండదు. అయితే దాన్ని ఎలా మన జీవితంలో అన్వయించుకోవాలనేదే ప్రాముఖ్యం. ఇరవైవ అధ్యాయం యెహోషువ గ్రంథం. మరియు యెహోవా యెహోషువకు సెలవిచ్చినదేమనగా, నువ్వు ఇజ్రాయేళ్లతో ఇట్లనుము, తెలియకయే పొరపాటున ఒకరిని చంపిన నరహంతకులకు పారిపోవుటకు నేను మోషే నోట మీతో పలికించిన ఆశ్రయపురములను మీరు ఏర్పరచుకొనవలెను. హత్య విషయమై ప్రతిహత్య చేయువాడు రాకపోవునట్లు అవి మీకు ఆశ్రయపురములగును. ఒకడు ఆ పురములలో ఒకదానికి పారిపోయి ఆ పుర ద్వారం నొద్ద నిలిచి ఆ పురం యొక్క పెద్దలు వినునట్లు తన సంగతి చెప్పిన తర్వాత వారు పురంలోనికి వాణ్ణి చేర్చుకొని తమ యొద్ద నివసించుటకు వానికి స్థలం ఇయ్యవలెను. హత్య విషయంలో ప్రతిహత్య చేయువాడు వాణ్ణి తరిమిన ఎడల వాని చేతికి ఆ నరహంతకుని అప్పగింపకూడదు. ఏలయనగా అతడు పొరపాటున తన పొరుగు వాణ్ణి చంపెను గాని అతడు మునుపు వాని యందు పగపట్టలేదు. అతడు తీర్పునందుటకై సమాజం ఎదుట నిలిచి వరకు, తర్వాత ఆ దినములలో ఉన్న యాజకుడు మరణం నందు వరకు ఆ పురంలోనే నివసింపవలెను. తర్వాత ఆ నరహంతకుడు ఏ పట్టణం నుండి పారిపోయెనో ఆ పట్టణమునకు తన ఇంటికిని తిరిగి రావలెను. అప్పుడు వారు నఫ్తాలీయుల మన్యంలోని గలిలయలోని కెదెషును, కెదెషు గుర్తుపెట్టుకోండి, కెదెషు, ఎఫ్రాయిముల మన్యమందలి షెకెమును, షెకెము, యూదా వంశస్థుల మన్యమందలి హెబ్రోనను కిర్యత్తర్బారు ప్రతిష్టపరిచిరి. తూర్పు దిక్కున యోర్దాన్ అవతల యెరికోనొద్ద దూబే రూ రూబేనీయుల గోత్రంలో నుండి మైదానం మీదనున్న అరణ్యంలోని బేసెరును, గాదీయుల గోత్రంలో నుండి గిలాదులోని రామోతును, మనషీ మనషీయుల గోత్రంలో నుండి బాషాన్లోని గోలానును నియమించిరి. ఇవన్నీ ఈ ఆశ్రయపురముల యొక్క పేర్లు. ఈ ఆశ్రయపురముల గురించి మనము ఆ పేర్లను గురించి ఆలోచిస్తే బైబిల్లో పేర్లు చాలా ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. పేర్లకున్న అర్థాన్ని అర్థం అర్థం చేసుకుంటే, దాని మీనింగ్ అర్థం చేసుకుంటే దానికి మన జీవితాల్లోకి యేసు ప్రభువుకు అన్వయించుకోవచ్చు. అవి మనం ఈరోజు చూద్దాం. కెదెషు ఫస్ట్ది. కెదెషు అంటే మీనింగ్ పవిత్రత. లేవీయకాండం పదకొండు నలభై నాలుగులో నేను మీ దేవుడినైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్టు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను. కెదెషు అంటే పవిత్రత. పవిత్రత అనేది దేవుడికి మాత్రమే సొంతం. పవిత్రుడు ఆయన మాత్రమే పవిత్రుడు. మనమందరం కూడా జన్మత పాపులమే. ఏ ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని రోమా మూడులో మనం చూస్తున్నాం. పౌలు ఖచ్చితంగా చెప్తున్నాడు, ఈ లోకంలో పుట్టిన ప్రతి మానవుడు పాపే. అయితే మనం నీతిమంతులు అవ్వాలంటే యేసు ప్రభు రక్తం ద్వారా మాత్రమే మనం పవిత్రులు అవ్వే అయ్యేదానికి అవకాశం ఉంది. యేసు ప్రభువును విశ్వసించిన ప్రతివాడు ఆయన రక్తంలో తమ పాపములు కడుక్కొని పవిత్రులగునట్టుగా దేవుడు ఒక మనకు ఒక ఏర్పాటు చేశాడు. అందుకని ఈ కెదెషు అంటే హోలీనెస్, పవిత్రత.
మనము పవిత్రుడైన దేవుని దగ్గరికి నడిచిపోవాలి. పవిత్రుడైన దేవుడు మన ఆశ్రయపురం. పవిత్రుడైన యేసయ్య మనకు ఆశ్రయం. అది ఫస్ట్ ఆశ్రయపురం యొక్క మీనింగ్, పవిత్రత, కెదెషు. రెండవది షెకెము. షెకెము అంటే భుజం, భుజం, షోల్డర్స్. యెషయా తొమ్మిది ఆరులో మనకు చాలా ఫెమిలియర్ వర్స్ కదా, అది యేసు ప్రభువుని గురించిన ప్రవచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. భుజము, భుజకందాల మీద మనం మన రాజ్యాన్ని అంతా మోస్తున్నాడు ఆయన. ఆయన ఆయనే మనకు షోల్డర్. ఆయన భుజం మీద ఎక్కి మనల్ని తీసుకెళ్తాడు. ఎంత చక్కటి వాగ్దానాలు ఉన్నాయి బైబిల్ అంతా చదవండి, చాలా సంతోషం అనిపిస్తుంది. చా చాలా గొప్పగా దేవుడు తను తన మన ప్రేమను వెల్లడించాడు మన పట్ల. ఆయన మనల్ని భుజం మీద ఎక్కించుకుంటాడంట. ఆయన శకం, శక్యము. మూడవది హెబ్రోను. హెబ్రోను అంటే సహవాసం మీనింగ్. మొదటి యోహాను ఒకటి మూడులో మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అని రాయబడింది. మన సహవాసం ఎవరితో ఉండాలి? విశ్వాసులతో ఉండాలి, మన యేసయ్యతో ఉండాలి, తండ్రి అయిన దేవుడితో, పరిశుద్ధ ఆత్మతో ఉండాలి. మన త్రిత్వమై ఉన్న ఏకదేవునితో మన సహవాసం కలిగి ఉంటే మన జీవితం అంతా కూడా సంతోషంగా గడిచిపోతుంది. అందుకని మన జీవితం బాగుండాలి అంటే దేవుని సహవాసంలో ఉండాలి. ఆయనే మనకు ఆశ్రయ దుర్గమై ఉండాలి. తర్వాత నాలుగవది బేసెరు. బేసెరు అంటే ఆశ్రయం. కీర్తన నలభై ఆరు ఒకటిలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు అని రాయబడింది. మనకు ఆయన ఆశ్రయము అనే సంగతి మనకు అర్థమవుతుంది. బేసెరు అంటే రెఫ్యూజ్, అదే ఆశ్రయం అన్నమాట. ఐదవది రామోతు, మహోన్నతుడు. రామోతు అంటే మహోన్నతుడికి యెషయా గ్రంథము యాభై ఏడు పదైదులో మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను. మనం ఎప్పుడైతే ఈ పరిశుద్ధుని దగ్గరికి పోతామో మనల్ని మన ఉన్నత స్థలంలోకి తీసుకెళ్తాడు దేవుడు. మనం ఎటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కూడా ఆయనను విశ్వసించి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మనల్ని ఉన్నతమైన స్థలంలోకి తీసుకెళ్తాడు. ఎందుకంటే ఆయన ఉండేది ఉన్నత స్థలంలో, ఆయన మహోన్నతుడు, పరిశుద్ధ స్థలంలో నివసించేవాడు. ఆయన దగ్గర మనం ఉంటే మనం కూడా ఆ స్థాయిలోకి వెళ్తాం. ఆయన ఆయన బిడ్డలంగా, ఆయన కుటుంబంలో సభ్యులుగా ఉంటాం. ఆరవది గోలాను. గోలాన్ అంటే కూడా ఆశ్రయమే.
సామెతలు పది పదైదులో ధనవంతుని ఆస్తి వానికి ఆశ్రయపట్నం. మనకు ధనం ఎవరు? మనకు స్వాస్థ్యం ఎవరు? యేసయ్యే. మన స్వాస్థ్యం ఆయనే. కాబట్టి ఆనాటి లేవీయులకు కూడా ఆశ్రయము స్వాస్థ్యము దేవుడే. దేవుడే స్వయంగా చెప్తున్నాడు, యాజకులంతా నా స్వాస్థ్యమని. క్రైస్తవులమైన మనమందరికీ కూడా స్వాస్థ్యం యేసు ప్రభు, మన స్వాస్థ్యం ఆయనే. ఈ లక్షణాలన్నింటినీ కలిపి ఉన్న ఏడో ఆశ్రయపురము యేసుక్రీస్తు. ఇప్పుడు నేనేమేం చెప్పినాను? కెదెషు అంటే పవిత్రత అని చెప్పాను, షెకెము అంటే భుజము, హెబ్రోన్ అంటే సహవాసం, బేసెరు అంటే ఆశ్రయం, దుర్గం, రామోతు అంటే మహోన్నతుడు, గోలాను అంటే ఆశ్రయం. మరి ఇవన్నీ కూడా కలిగి ఉన్న యేసయ్య మనకు ఏడవ దుర్గం. కంప్లీట్ ఏడు ఏడు అనేది బైబిల్లో పరిపూర్ణతకు సంకేతం. ఆ పరిపూర్ణత ఎవరిలో ఉంది? యేసు ప్రభువులో ఉంది. యేసు ప్రభువులో ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్నాయి. ఆయనే మన ఆశ్రయదుర్గం. యేసు ప్రభు అనే ఆశ్రయపురానికి చేరిన మనకు తన పవిత్రత ఇస్తాడు. కాబట్టి తీర్పులోనికి మనం రాము. ఆయన భుజం మీద ఎక్కించుకొని సహవాసంలోకి తీసుకెళ్తాడు. ఆయనే మన దుర్గం. ఉన్నత స్థలంలోకి తీసుకెళ్ళి ఆనందం ఇస్తాడు. వారు ఎటువంటి వారైనా సరే, వెలివేయబడిన వారైనా కూడా దేవుడు తన ఆశ్రయంలోకి తీసుకెళ్తాడు. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త అని కీర్తనాకారుడు చక్కగా చెప్తూ ఉన్నాడు. ఒకసారి కీర్తన అరవై రెండు చదువుకుందాం. ఆయనే మన ఆశ్రయం, ఆయనే మన దుర్గం, ఆయనే మనల్ని మనల్ని పోషించేవాడు, ఆయనే మనల్ని సకల ఉన్నత స్థలంలోకి మనల్ని తీసుకెచ్చి తీసుకెళ్ళి సంతోషపెడతాడు. కీర్తనాకారుడు దావీదు ఇవన్నీ అర్థం చేసుకొని ఎంత చక్కగా రాస్తున్నాడు చూడండి. అరవై రెండో కీర్తన, దావీదు కీర్తన. ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు? అంటే మనమందరం కూడా ఎప్పుడు యేసు ప్రభువుని ఆశ్రయంగా తీసుకుంటే మన దగ్గరికి ఎవరు రారు అని మనము అనుకోవచ్చు. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనంగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. ఎన్ని చోట్ల రాస్తున్నాడు చూడండి, ఆశ్రయము, ఆశ్రయము, ఆశ్రయము.
మన దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నప్పుడు మనకి ఏ దాని గురించి కూడా భయపడిన అవసరంలా. అందుకనే ఆయన సన్నిధినే మనం మనకు ఆశ్రయం. నా ఎత్తైన కోట ఆయనే, నా ఆశ్రయదుర్గం ఆయనే, నా రక్షణ ఆధారం ఆయనే. ఎప్పుడైనా ఆయనను ఆధారంగా పెట్టుకొని ఆయనను ఆశ్రయంగా పెట్టుకుంటే మనం స్థిరంగా ఉండగలం. ఆయన బోధల మీద మన మన ఇల్లు కట్టుకుంటే స్థిరంగా ఉంటుందని దేవుడు చెప్పాడు కదా. క్రీస్తు అనే బండ మీద మన ఇల్లు కట్టుకుంటే మనకు ఆయనే ఆశ్రయం కాబట్టి, ఆశ్రయ దుర్గం ఆయనే కాబట్టి మనకు భయపడిన అవసరంలా. ఇప్పుడు ఎవరైనా సైనికులు వచ్చినప్పుడు అందరూ వాళ్ళ కోటలకు చేరుతారు. ఆ కోట చుట్టూ ఆ పాతకాలంలో మనం ఇమాజిన్ చేసుకుంటే ఒక కోట కట్టినప్పుడు కోట గోడల మీద బురుజులు ఉంటాయి. బురుజుల్లో నుంచి శత్రువులు రాకుండా, శత్రువులు వచ్చినప్పుడు కనిపెట్టి వాళ్ళను సంహరించేదానికి సైనికులను పెట్టేవాళ్ళు. ఆ బురుజులు చుట్టూ బురుజులు కింద ఉండే కోట గోడలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మనం యోర్దాను కోట గురించి చదివాము, యెరికో గోడలు పడగొట్టడం. యోర్దాన్ దాటి వాళ్ళు ఎరుకోకి వచ్చినప్పుడు యెరికో గోడలు వాళ్ళు ఎంత గట్టిగా కట్టుకున్నారంటే, ఇజ్రాయెల్ ప్రజల పక్షంగా దేవుడు యుద్ధం చేస్తున్నాడు, అమ్మో వాళ్ళ దేవుడి జోలికి మనం పోకూడదు, వాళ్ళు ఒకవేళ మన మీదకి యుద్ధానికి వస్తే మనం సిద్ధంగా ఉండాలి అని చెప్పి యెరికో గోడలు ఎంత స్ట్రాంగ్గా కట్టారు. ఎంత వెడల్పు అంటే రెండు రథాలు అట్ ఎ టైం ప్రయాణం చేయొచ్చు. అంటే జస్ట్ ఇమాజిన్, అంటే మన ఫోర్ లేన్ రోడ్ అంత అనుకోండి. మరి అటు అటువంటి గొప్ప కోటలు కట్టినా కూడా దేవుడు ఆశ్రయంగా లేడు వాళ్ళకు. అందుకనే వీళ్ళు స్తుతిస్తూ దాని చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు కోటగోడలు అగ్గి అగ్గిపెట్టెల్లాగా కూలిపోయింది. మరి అటువంటి దేవుడు, అంత గొప్ప దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటే మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటామో ఒక్కసారి ఆలోచించండి. ఆయనే మన ఆశ్రయదుర్గం, మన దుర్గం ఆయనే, మన కోట ఆయనే, మన బురుజులు ఆయనే. మరి ఇన్ని లక్షణాలు కలిగిన ఆ పవిత్రమైన దేవుడి సన్నిధికి మనం వెళ్తే మనకి ఏ చింత ఉండదు. మనల్ని హె హెచ్చైన స్థలంలోకి, ఎత్తైన స్థలంలోకి తీసుకెళ్ళి మనల్ని సంతోషపరుస్తాడు ఆయన. అటువంటి ఆశ్రయదుర్గం మనం కలిగి ఉన్నందుకు మనం ధన్యులం. అది మనం ఎప్పుడు రియలైజ్ కావాలి. బలాత్కారం అందు నమ్మిక ఉంచకుడి, దోచుకున్న చేత గర్వపడకుడి, ధనం హెచ్చినను దాన్ని లక్ష్య పెట్టకుడి. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినపడెను. ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియలు చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు, కాగా కృపచూపుటయు నీదే. ఆయన కృపగల దేవుడు, ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. ఎంత నిశ్చయతతో చెప్తున్నాడు చూడండి కీర్తనాకారుడు. మరి మనకు కూడా అటువంటి నిశ్చయత కలిగి ఉండాలి. అప్పుడే మనము ధైర్యంగా, సంతోషంగా, ఏ భయము లేకుండా ఉండగలం.
ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మనము చదువుకునేటప్పుడు ఆ దృశ్యాలు మన కళ్ళ ముందు కనపడాలి. మన చుట్టూ ఇప్పుడు మన చుట్టూ ఉండే ప్రపంచం ఎంత భయంకరంగా ఉంది. మన చుట్టూ సమస్యలే, చుట్టూ భయంకరమైన స్థితి ఉంది. రోజులు ఎట్లా ఉన్నాయంటే న్యూస్ చూడాలంటే భయమేస్తుంది. ఎవరు ఎవరిని చంపేస్తున్నారో ఏమీ తెలియని అమాయకులు కూడా అన్యాయమైపోతున్నారు. ఇటువంటి పరిస్థితిలో మనము మన పిల్లలు సేఫ్గా ఉండాలి అంటే ఆశ్రయదుర్గంగా దేవుని సన్నిధికి పారిపోవాలి. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ఏదైనా పొరపాటున తప్పు చేస్తే ఆయన కాళ్ళు పట్టుకోవడానికి ఆశ్రయదుర్గంలోకి పోయి పోయేవాళ్ళు. ఆశ్రయపురంలోకి ఒక్కరు ఎవరైనా ఎంటర్ అవుతే అక్కడికి శత్రువులు రాలేరు, మనల్ని హామ్ చేస్తానికి ఎవరూ రాలేరు. అటువంటి అవి ఫిజికల్ గోడలు. కానీ మన ఆశ్రయదుర్గమైన యేసయ్య మనలో ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు మనలోనే ఉన్నాడు. మరి ఇటువంటి దేవాది దేవుడు, ఇంత గొప్ప దేవుడు మనకుండగా మనకి ఏంటి భయం? ఆశ్రయపురంలోకి వెళ్ళిపోదామా? ఆయనను జస్ట్ ఇమాజిన్, ఒక్కసారి ఒక పెద్ద కోటగోడ ఉంది, పెద్దది, అసలు ఎవరూ పగలగొట్టలేని పెద్ద గోడలోకి ఆ ఇంట్లోపలికి మనం వెళ్ళిపోతే చుట్టూ వాళ్ళు శత్రువులు ఎంతమంది పగలగొట్టాలని చూస్తున్నా కూడా ఆ గోడలు పగలవు. అప్పుడు మనము ఎంత ధైర్యంగా ఉంటాం కదా. ఆ గోడలు, ఆ దుర్గమే మన దేవుడు. అందుకని ఏ కష్టం వచ్చినా ఆయన ఆయన పాదాల దగ్గరికి పారిపోదాం, ఆయన సన్నిధికి పారిపోదాం. ఆయనను తలంచుకుంటూ మనం నిశ్చింతగా ఉండగలం. నేను మీకు తోడుండగా మీకేం భయం? యెహోవా మన పక్షాన ఉండగా మనకు శత్రువులు ఎవరు? ఈ ఇటువంటి ఆలోచనలు మనం కలిగి ఉంటే డెఫినెట్గా మన జీవితం ఎంతో సంతోషంగా గడిచిపోతుంది. భయం భయంతో అందరూ వణికిపోతున్నారు. అయితే యేసుప్రభు ఫాలోవర్స్గా, విశ్వాసులుగా మనకేంటి భయం? నువ్వు ఏ దాని గురించి చింతించద్దు, కేవలం నా వైపు చూడు, నా మీద ఆధారపడి ఉండు అని చెప్పే మన దేవాదేవుడు మనకుండగా మనకేంటి భయం? అందుకని ఈ ఆశ్రయదుర్గమైన యేసయ్య దగ్గరికి మనమందరం కూడా వెళ్ళాలి అనే ఒక నిర్ణయం తీసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, అండి ఆ రోజున ఇజ్రాయెల్ ప్రజలకు ఏ విధంగా ఆశ్రయపురంలో ఏర్పాటు చేశారో ఈరోజు మాకు అంతకంటే గొప్పదైన ఆశ్రయదుర్గమైన మీ సన్నిధి మాకు ఇచ్చారు నాయన. తండ్రి, దాన్ని మేము గుర్తించి మీ సన్నిధికి పారిపోయేదానికి నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.